అందరు ప్రైజ్ లార్డ్. ప్రభు కృపను బట్టి మన ప్రభు మనకిచ్చినటువంటి శ్రేష్టమైన సమయాన్ని మనం ఉపయోగించుకుందాం. రేపు మన ప్రభు దినము మనం ఎలాగ సిద్ధపడాలో ప్రతి శనివారం వింటూ వస్తాము కాబట్టి ఇప్పుడు కూడా కొన్ని మాటలు వినుట ద్వారా రేపు కొరక మనం సిద్ధపడదాం. అందుకనే ఇది సిద్ధపాటు యొక్క వర్తమానము. రేపు ప్రభు మందిరానికి వచ్చి ఆరాధన వర్తమానము, ప్రభు వాళ్ళ వర్తమానాలు విని ప్రభుని స్తుతించి ఘనపరుస్తాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన దేవానికి నమ్మ స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ రాత్రికాల సమయంలో మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన సమయాన్ని బట్టి నమ్మ స్తోత్రాలు. చెప్పబడే మాటలను మీరు దీవించి ఆశీర్వదించమని ప్రార్థన చేస్తుంటున్నాం. మీ దాసుని అభిషేకించి ప్రభా కావలసిన కృప అనుగ్రహించండి. ఈ రీతిగా ప్రభా ఇంకా ఎంతమంది అయితే మాటలు వింటున్నారో వారందరూ సిద్ధపడి రేపు ప్రభు దినం కొరకు వచ్చి దాన్ని సహాయం చేయమని వేడుకుంటూ మీ దయాళహస్తాలకు అప్పచెప్పుకుంటూ వందనాలు చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. పరమగీతము రెండో అధ్యాయంలో ఒక వచనం మనం చదువుకుందాం. అడవి వృక్షములలో జల్దరి వృక్షం ఎట్లున్నదో పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు. ఆనందభరితుడై నేను అతని నీడను కూర్చుంటిని, అతని ఫలము నా జిహ్వకు మధురము, అది నన్ను విందుశాలకు తోడుకొని పోయెను, నా నా మీద ప్రేమను ధ్వజ ధ్వజముగా ఎత్తెను. చాలు. తిరుమల లేఖన భాగాన్ని ప్రభు ఆశీర్వదించి దీవించునుగాక. ఇక్కడ మనం గమనించే విషయం ఏంటంటే కొన్ని వృక్షాలు ఉన్నాయి, అడవి వృక్షాలు. మరొక వృక్షం ఉంది, జల్దర వృక్షము. అడవి వృక్షాల మధ్యలో జల్దర వృక్షము అనేది ఒక ప్రత్యేకము. జల్దర వృక్షం అంటే ఇంగ్లీష్లో యాపిల్ ట్రీ అంటారు. యాపిల్ ట్రీకి ఉండే లక్షణం ఏంటంటే ఆరోగ్యము, శక్తినిచ్చేటటువంటిది, రక్తాన్ని శుద్ధి చేసేటటువంటిది, మంచి బలం ఇచ్చేటటువంటిది. అందుకనే ఈ యొక్క చెట్టుకున్నటువంటి యొక్క లక్షణాలు అవి. ఈ ఈ యొక్క చెట్టు ప్రభుయేసు క్రీస్తు వారికి సాదృశ్యం. ఆయన ఆరోగ్యం ఇస్తాడు, ఆయన మనకు కష్టాల్లో, శ్రమల్లో, బాధల్లో నీడిస్తాడు. మనకు మన యొక్క అపరిశుద్ధమైన రక్తాన్ని ఆయన పవిత్రమైన రక్తం ద్వారా శుద్ధి చేస్తాడు. మన శక్తిహీనులైనప్పుడు శక్తినిస్తూ వస్తాడు. ఆపిల్ పండు అంటే ఎలాగా ఇష్టపడి తింటామో అలాగే ప్రభు అంటే కూడా మనము అలాగా అనుభవిస్తాము. కాబట్టి ఆ మాటను బట్టి ఇక్కడ ఏం రాయబడిందంటే జల్దరి వృక్షము అని అని ఉన్నాడు.
మరి ఈ వృక్షం ఎక్కడ ఉన్నది? అడవి వృక్షాల్లో ఉన్నాయి. అడవి వృక్షాలు అంటే ఏంటి? అడవి అంటే ఈ లోకము. ఈ లోకంలో ఎన్నో రకాలైనటువంటి దేవదేవతలు ఎంతోమంది ఉన్నారు, దేవుళ్ళు అనుకున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు కూడా వృక్షాలు లాంటి వాళ్ళే. కానీ అడవి, అడవిలో ఉండేది ఏంటిది? ఒక క్రమ క్రమబద్ధమైనది ఉండ ఉండదు. చెట్ల మధ్యలో, పుట్ల మధ్యలో, ముళ్ళల మధ్యలో, రాళ్ళ రప్పల మధ్యలో పెరుగుతూ ఉంటాయి అవి. వాటికి నీళ్లు పోసే పని లేదు, ఆ దేవుడే పోయాలా, అంతకుమించి ఎవరు పోతారు దానికి? అలాగే ఈ లోకంలో ఎంతోమంది ఉన్నప్పటికీ వారికంటే శ్రేష్టమైనటువంటి మన ప్రభువారు అని దీని యొక్క అర్థాన్ని తెలియచేస్తున్నారు. రెండో విషయానికి వస్తే అక్కడ మనం గమనిస్తే, ఆనందభరితునై నేను అతని నీడను కూర్చుండిని అంటాడు. కాబట్టి ఇప్పుడు సంఘము లేక రక్షించబడిన ప్రభుబిడ్డలు ఆనందముగా సంతోషముగా ఆయన నీడకు రావాల. ఎండాకాలం కదా, భయంకరమైన ఎండలు కదా, మరి ఇప్పుడు నీడ అవసరము. అలాగే లోకమనే దానిలో అనేకమైనటువంటి శ్రమలు, కష్టాలు, బాధలు, ఎన్నో రకాలుగా మనము నీడలేనటువంటి బ్రతుకులు బ్రతుకుతూ ఉంటున్నాం. కొంతమంది భర్తలు కోల్పోయి నీడలేని వారికి ఉన్నారు, కొంతమంది తల్లిదండ్రులు కోల్పోయి నీడలేని వారికి ఉన్నారు, కొంతమంది ఉద్యోగాలు కోల్పోయి నీడలేని వారిగా ఉన్నారు, కొంతమంది ఆస్తులు కోల్పోయి నీడలేని వారిగా ఉన్నారు, కొంతమంది ఎన్నోటినో కోల్పోయినారు, నీడలేని వారిగా ఉన్నారు. అటు వారు అందరూ కూడా ఆయన నీడనిచ్చేవాడిగా ఉంటాడు. అందుకని ఏమంటున్నాడు అక్కడ? పురుషులలో నా ప్రియుడు అట్లున్నాడు, ఆనందభరితునై నేను అతని నీడను కూర్చుంటుని, అతని ఫలం నా జీవకు మధురము అంటున్నాడు. అంటే అతని ఫలము అంటే ఏంటి? ఆయన కొన్ని ఫలాలు మనకిస్తాడు. ఏమిటి ఆత్మఫలాలు? గలతీ మనం ఐదు ఇరవై రెండులో చూస్తే ఆత్మఫలాలు కనపడతాయి మనకు అక్కడ. ఆ ఫలాలు మనకిస్తాడు. కాబట్టి ఆ ఫలాలు శ్రేష్టమైన ఫలాలు. అరటి పండు తింటే ఆరోగ్యంగా ఉంటాం కదా, జామ పండు తింటే శరీరం బాగుంటుంది కదా, ఆపిల్ తింటే రక్తానికి, దాని దానిమ్మ గింజ దానిమ్మ పండ్లు రక్తానికి, అలా ప్రతి ఒక్క ఒక్కొక్క ఫలం ఒక్కొక్క దానికి చాలా శ్రేష్టంగా ఉంటుంది కదా. అలాగనే ఈ ఫలాల ద్వారా ఆత్మీయమైనటువంటి యొక్క ఆరోగ్యం మనం కలిగి ఉంటాం. కాబట్టి నా ప్రియమైన సోదరి సోదరుడా, ఆయన నీడనిచ్చేవాడిగా ఉంటాడు. రెండవదిగా ఆయన ఫలాలు ఇచ్చేవాడిగా ఉంటున్నాడు. మూడవది మనం గమనిస్తే అతను నన్ను విందుశాలకు తోడుకొని పోయేవాడిగా ఉంటాడు. అదే విందుశాల అంటే ప్రభు అయినటువంటి మందిరము. ఆదివారం మనం వెళ్ళవలసినటువంటి విందుశాల, అక్కడ మన కొరకై విందు సిద్ధపరచబడింది, ప్రభు వల్ల సిద్ధపరచబడింది. ఇది నా శరీరము, నీ కొరకై విలువబడిన నా శరీరము, దీనిలో నీవు పాలు పొందు, నన్ను జ్ఞాపకం చేసుకో అని ప్రభు చెప్తున్నాడు. అది విందుశాల. ఈ లోకంలో విందుశాలలు చాలా ఉంటాయి, హోటళ్ళు చాలా ఉంటాయి, మెస్సులు చాలా ఉంటాయి, ఫంక్షన్లు చాలా ఉంటాయి, రకరకాలైన విందుశాలలు ఉంటాయి. కానీ ఈ విందు విందుశాల అలాంటిది కాదు.
అది ప్రభు యొక్క శరీరము, ప్రభు యొక్క రక్తము. మరి ఆయనను జ్ఞాపకం చేసుకోవడానికి ఆయన బిడ్డలైనటువంటి వారు అనేక స్థలాల నుంచి అక్కడికి వచ్చి ప్రభువును జ్ఞాపకం చేసుకుంటారు. అందుకనే మీరు నేను మనమందరం కూడా రేపటి దినాన ప్రభు యొక్క ఇంటికి వచ్చి ఆయన నీడను కూర్చొని ఆ నీడ ద్వారా మన అలసటను పోగొట్టుకొని, ఆ నీడ ద్వారా మనము క్షేమం పొంది, ఆ నీడ ద్వారా మనం ఆదరించబడి, ఆ నీడ ద్వారా మనం విశ్రాంతి పొంది ఆ విందులో మనం పాలు పొందితే ఇప్పుడు మనకు ఆయన ఏమంటున్నాడు? ప్రేమ ధ్వజముగా ఎత్తాడు అంటున్నాడు. ఆ ప్రేమే ధ్వజము అంటే అదే. ఆ ప్రేమే ఆ బల్ల, ప్రభువు యొక్క బల్ల, ప్రభు యొక్క రొట్టె, ఆయన ద్రాక్షరసము, అది ధ్వజముగా ఎత్తబడింది. అనగా విజయశాలుడు, మరణాన్ని జయించినవాడు. కాబట్టి నా ప్రియమైన సోదరి సోదరులారా, సాయంకాల సమయంలో ఈ మాట వింటున్న మనం అందరం కూడా రేపటి కొరకు మనం సిద్ధపడదాం కాక. ప్రభువా, నీ విందుశాలకు నన్ను నడిపించు, నీ విందుశాలకు నన్ను నడిపించు. ఎందుకు? అడవి వృక్షాల మధ్యలో జలదవృక్షంలాగా ఉన్నావయ్యా. ఈ లోకంలో ఎంతోమంది ఉన్నారు, అందరూ అడవి వృక్షాలే. ఎవరు మాకు ఎలాంటిది నీడనిచ్చేవాళ్ళు లేరు, మమ్మల్ని ఆదరించేవారు లేరు, మమ్మల్ని ధైర్యపరిచేవారు లేరు, మా జీవితాలు మార్చేవారు లేరు, మాకు సహాయపడేవారు లేరు. అయితే నీ వృక్షం, నీ యొక్క నీడ నాకుంటే ప్రభువా, నాకు ఆ నీడే చాలు. ఆ నీడలో నేను ఆదరించబడతాను, ఆ నీడలో నేను ధైర్యపరచబడతాను, ఆ నీడలో నేను ప్రోత్సాహపరచబడతాను. అందుకని ప్రియులారా, ఆ మాటను బట్టి ఇక్కడ రాయబడుతూ వచ్చింది చూసారా. అయితే ప్రభు కూడా ఒక మాట అంటున్నాడు. ప్రభు అనే మాట ఏంటంటే, మరి ఆయన చెప్పిన మాట ఏంటంటే, బలు రెక్కలో వల్లి పద్మం కనబడుతున్నట్లు స్త్రీలలో నా ప్రియురాలు కనబడుతున్నది. ఒక స్త్రీ ఎలా కనబడుతుందంటే ఒక పద్మము, అనగా విశ్వాసులు ఎలా కనబడాలో సువాసన కలిగినటువంటి పద్మం. మనకు తెలుసు కదా, స్త్రీలందరూ కూడా ఎక్కువగా అవి పెట్టుకుంటూ ఉంటారు. కాబట్టి ఆ పద్మాల్లాగా, పుష్పాల్లాగా మనమందరం ఉండాలి అనే దాని యొక్క అర్థము. సువాసన ఇచ్చేదిగా ఉండాలి, అనేకులను ఆకర్షించేదిగా ఉండాలి. నా ప్రియురాలు కనబడుతున్నది అంటే ప్రభు ద్వారా ప్రేమించబడినటువంటి వారు కనబడాలా దేవుని యొక్క మందిరంలో. రేపటి దినాన మనమందరం కనబడాలా. ప్రభు యొక్క ప్రేమను పొందేవా? ఆయన కృపను పొందేవా? ఆయన ద్వారా మార్చబడినావా? ఆయన ద్వారా ఆదరించబడ్డావా? వారమంతా ఆయన ద్వారా కాపాడబడ్డావా? వారమంతా ఆయన ద్వారా నడిపించబడ్డావా? ఆయన ద్వారా పోషించబడ్డావా? అయితే రా, దేవుని మందిరానికి రా, ఆయన కనబడు. అప్పుడు ఆయన నీడను నీకు ఇస్తాడు, ఆయన ఫలాన్ని నీకు ఇస్తాడు. ఇంకేమంటావు? ఆయన ప్రేమను నువ్వు పొందుతావు, ఆయన విందుశాల కూడా నీకు ఇస్తాడు. ఇంకేం కావాలా నీకు? ఎంత శ్రేష్టమైన మాటలు చూడండి. కాబట్టి రేపటి దినం కొరకై మనం అందరం కూడా సిద్ధపడదాం. ప్రభువా, నీ దగ్గర నేను వస్తున్నానయ్యా, ఆ నీడ నాకు కావాలి, ఆ ఫలము నాకు కావాలి, ఆ విందుశాల కూడా నాకు కావాలి అని అడుగుతావా? నీకు వెంటనే ప్రభు ఇచ్చేవాడిగా ఉంటాడు. లేదా నిర్లక్ష్యంగా ఉన్నావా, పోగొట్టుకుంటావు. ఆయన ఏమంటున్నాడు? నా ప్రియులు కనబడుచున్నది అంటున్నాడు. నువ్వు కనబడాలని కోరుకుంటున్నావా? మంచిదే. ఆయన కనబడకుండా ఉండాలంటే ఇంట్లో కూర్చో. ఆయన కనబడాలంటే మందిరానికి రా. ఆయన కనబడితే నీకు ఈ మూడు ఇచ్చి పంపిస్తాడు. ఆయన కనబడపోతే మూడు పోగొట్టుకుంటారు. కాబట్టి ఈ రీతిగా రేపటి దినం కొరకై ప్రభు మనలను సిద్ధపరచును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా పరలోక తండ్రి, నమ్మకమైన మా దేవా, నీకు వందనములు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ యొక్క రాత్రి కాల సమయంలో మీరు మాట్లాడిన శ్రేష్టమైన మాటలను బట్టి వందనములు స్తోత్రాలు. ఆ మాటలు ఉన్నటువంటి పరమ అర్థాన్ని గురించి మీకు వందనములు స్తోత్రాలు. ఈ మాటల ద్వారా అనేకులతో మీరు మాట్లాడి రేపటి దినం కొరకై ప్రభు మమ్మల్ని అందరూ సిద్ధపరచమని ప్రార్థిస్తుంటున్నాం. వర్తమానం వింటున్నటువంటి ఇక్కడున్న సంఘ సభ్యులందరినీ, అంతమంది కాకుండా ఎక్కడెక్కడి నుంచి ఆయా స్థలాల్లో ఉన్నటువంటి వారందరినీ కూడా మీరు సిద్ధపరిచి రేపు నీ ఇంటికి తీసుకొని వెళ్ళి వారికి ప్రభా మీ విందుశాల దయచేయండి, మీ నీడ దయచేయండి, మా ప్రభా మా తండ్రి నీడ దయచేయమని ప్రార్థన చేస్తూ మీ దయాస్థలాలకు అప్పచెప్పుకుంటూ వందనాలు చెల్లించుకుంటూ ఇచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి నిన్ను స్తుతిస్తూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థించి ఘనపరిచి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభుచితమైతే రేపు ఉదయకాలం తొమ్మిది గంటలకు మనం దేవుని యొక్క మందిరం మనం విందుశాలలో కలుసుకుందాం. అందరి ప్రైజ్ లార్డ్.